Armoor division పరిధిలో ఈ స్కూల్ బస్సులు దాదాపు నూట ముప్పై వరకు ఉన్నాయి. ఇందులో ఇప్పటి వరకు దాదాపు నూట ఒక బస్సు వరకు ఫిట్నెస్ చే చేయడం జరిగింది. ఇంకా ఒక ఇరవై తొమ్మిది బస్సులు ఫిట్నెస్ చేయవలసి ఉంది. ఈ నూతన విద్యా సంవత్సరం మొదలైనందువల్ల ప్రైవేట్ కళాశాలలు కానీ, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు కానీ వారి వారి స్కూల్ బస్సులు అన్నీ కూడా మెకానికల్ కండిషన్, సేఫ్టీ కండిషన్ వాటికి సంబంధించినటువంటి అన్నింటిని కూడా తనిఖీ చేసుకొని ప్రభుత్వం ఏదైతే జీవో థర్టీ ఫైవ్ ఇచ్చిందో రూల్ నూట వన్ ఎయిటీ ఫైవ్కి అనుగుణంగా అందులో ఉండవలసినవి అంటే చిన్న పిల్లలు అంటే స్కూల్లో వెళ్ళే బస్సులకైతే first step three twenty five mm ground లెవెల్కి త్రీ ట్వంటీ ఫైవ్ ఎంఎం మరియు అలాగే అందులో వర్టికల్ స్టాంచెస్ వాళ్ళకి గ్రిప్ హ్యాండ్ గ్రాప్ రైల్స్ ఉండాలి. తర్వాత ఈ బస్సు కిటికీలకు రే రేలింగ్ రావాలి, అందులోంచి పిల్లలు తల చేతులు మళ్ళీ బయట పెట్టకుండా సేఫ్టీ ఆస్పెక్ట్లో. తర్వాత వాళ్ళకి బస్సులో డ్రైవర్ యొక్క డీటెయిల్స్ మరియు స్కూల్ చిల్డ్రన్ డీటెయిల్స్, వాళ్ళ పేరు, అడ్రస్సు, అలాగే వాళ్ళు దిగే స్టాప్తో సహా ఉండాలి. సో అందులో ఫైర్ ఎక్స్టింగ్విషర్ మరియు అట్లాగే ఫస్ట్ ఎయిడ్ కిట్ అనేటటువంటివి తప్పనిసరి. ఈ రెండు కూడా ఉండే విధంగా చూసుకోవాలి. ఆల్మోస్ట్ మేము ఇప్పటివరకు చూసిన బస్సులు అన్నింటిలో కూడా వాటిని అన్ని ప్రొవైడ్ చేశారు. ప్రొవైడ్ చేయని వాటిని రిజెక్ట్ చేసి మళ్ళీ వాటిని ప్రొవైడ్ చేసిన తర్వాత వాటికి ఫిట్నెస్ ఇవ్వడం జరిగింది. ఇంకొక ఇరవై తొమ్మిది వాహనాలు ఉన్నాయి. బహుశా అవన్నీ కూడా అయిపోతాయి, ఈ ఈ రెండు మూడు రోజుల్లో అయిపోతాయి అని మేము అనుకుంటున్నాము. ఈరోజు గౌరవ మంత్రి గారు మొన్న పన్నెండవ తారీఖు నాడు తీసుకున్నటువంటి రివ్యూ మీటింగ్లో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఫిట్నెస్ లేకుండా తిరుగుతున్నటువంటి స్కూల్ బస్సుల పైన మీరు తనిఖీలు చేసి వాటిని సీజ్ చేయాలని. అందులో భాగంగా ఈరోజు ఆర్మూర్ మామిడిపల్లి చౌరస్తా దగ్గర మేము తనిఖీలు చేశాము. అందులో ఫిట్నెస్ లేకుండా తిరుగుతున్నటువంటి ఒక రెండు బస్సులు గుర్తించి వాటి కేసు రాయడం జరిగింది. సో మిగతా బస్సులు కూడా బహుశా ఈ రెండు రోజుల్లో అవుతాయని మేము అనుకుంటున్నాం. సో ఏది ఏమైనా పిల్లల రక్షణనే మనందరి బాధ్యత కాబట్టి ఇందులో పేరెంట్స్ కమిటీ కానీ, స్కూల్ యాజమాన్యం కానీ, మిగతా దానికి సంబంధించినటువంటి బాధ్యులందరూ కూడా ఇందులో బాధ్యత వహించి పిల్లల యొక్క సేఫ్ ట్రాన్స్పోర్టేషన్కు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.